స్వచ్ఛమైన అడ్డాకుల ప్లేట్స్లలో భోజనం చేయడం ద్వారా ఆరోగ్యం బాగుంటుందని, ప్లాస్టిక్ ప్లేట్లలో భోజనం చేయడం ద్వారా భోజన ఉష్ణోగ్రతకు ప్లేట్లోని మన కంటికి కనిపించిన ప్లాస్టిక్ పదార్థాలు కలిగి భోజనంతో కడుపులోకి వెళ్లి అనారోగ్య పాలయ్యే అవకాశం ఉంటుందని, స్వచ్ఛమైన అడ్డాకుల ప్లేట్స్ మేడారం భక్తులకు అందుబాటులో ఉంటాయని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా శాఖ మంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు.
శుక్రవారం గోవిందరావుపేట మండలంలోని మొట్లగూడెంలో round stop global capability centre, Sayodhya home for women in need వారి సహకారంతో సమ్మక్క సారలమ్మ అడవి ఆదివాసీ సహకార సమైక్య అడ్డాకుల ప్లేట్ తయారీ యూనిట్ను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల Sampathrao, market committee chairman Rega Kalyani, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్రలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అనసూయ సీతక్క మాట్లాడుతూ గోవిందరావుపేట మండలంలోని మొట్లగూడెం అనే చిన్న గ్రామంలో యాభై కుటుంబాలకు చెందిన ఆదివాసీ మహిళలు తయారు చేస్తున్న అడ్డాకుల ప్లేట్స్ బాగున్నాయని, వీటి ద్వారా ఆరోగ్యానికి ఎలాంటి హాని జరిగే అవకాశం ఉండదని, ఈ రోజుల్లో ప్రతి చిన్న చిన్న శుభకార్యాలకు కూడా ప్లాస్టిక్ ప్లేట్లను ఉపయోగించడం, వాటిలో భోజనం చేయడం, భోజన ఉష్ణోగ్రతను ప్లేట్లోని కంటికి కనిపించిన ప్లాస్టిక్ పదార్థాలు కడుపులోకి వెళ్లడం ద్వారా అనారోగ్య పాలయ్యే అవకాశం ఉందన్నారు. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఆదివాసీ మహిళలు తయారు చేస్తున్న అడ్డాకుల ప్లేట్స్ అందుబాటులో ఉంటాయని, వచ్చే భక్తులు ఇలాంటి స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన ప్లేట్స్లలో భోజనం చేయడం కోసం కొనుగోలు చేస్తే భక్తులకు ఆరోగ్యంతో పాటు ఆదివాసీ మహిళలకు ఉపాధి కూడా కలుగుతుందని, వచ్చే భక్తులు ఇలాంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని ఆదివాసీ మహిళలకు ఉపాధి కలిగించాలని సూచించారు. అంతకుముందు వన మహోత్సవంలో భాగంగా మంత్రి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో F D O Ramesh, F R O Abdul Rahman, Randstad global సంస్థ ప్రతినిధులు అఖిల్, స్వప్న, విఠల్, సంయుక్త మిక్కిలినేని, శైల్ దాసిక, సిఎస్ఆర్ టీం ప్రణతి, పూర్ణ, శైలజ, వంశీకృష్ణ, వినయ్, మంగళ, స్మిత, కదారి, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పీపుల్స్ హెల్పింగ్ సెంటర్ మా సంతోష్ సోదరుడు దాదాపుగా రెండు వేల ఇరవై నుంచి ఈ ప్రాంతంలో కరోనా టైం నుంచి హెల్ప్ చేస్తూ వస్తున్నాడు మాతో కలిసి. ఈరోజు కూడా దాదాపుగా ఒక నూట యాభై మంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకందరికి కూడా ర్యాన్ ర్యాన్ స్టాండ్ వారి యొక్క సహకారంతో మరి పూర్తిగా యూనిఫామ్స్ కానీ పిల్లలకు కావాల్సినటువంటి ఒక ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఈ చుట్టుపక్కల గూడాల పిల్లల్ని పిలిచి దాదాపుగా అందరికి ఇవ్వడం జరిగింది. తొమ్మిది స్కూళ్ళు పీపుల్స్ హెల్పింగ్ సెంటర్ చిల్డ్రన్ ద్వారా సంతోష్ నడిపిస్తున్నాడు. దీనికి సహకారంగా ర్యాన్ స్టాండ్ మేనేజ్మెంట్ అఖిల్ వారి బృందము, మరి అదేవిధంగా సయోధ్య వారు కూడా సహకరించారు, స్ఫూర్తి వారు. చాలా సంతోషం. ఇక్కడ రాబోయే కాలంలో కూడా గుత్తికోయ గూడాలలో మరి కొంత స్కూల్స్ మేము ఆల్రెడీ కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు.
కొంత తాత్కాలికంగానైనా కూడా ఎడ్యుకేషన్ అనేది రైట్, ఆ రైట్ని ఎవరు కాలదనేది లేదు. గత ఇరవై పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతాల మీద టీఆర్ఎస్ గవర్నమెంట్లో పూర్తిగా నిర్లక్ష్యం జరిగింది. పిల్లలకు చదువు కూడా దొరకకపోయేది. ఆ టైంలో మేము కొన్ని ఎన్జిఓల సహకారం తీసుకొని ఇట్లా మొదలుపెట్టినాం. మొన్ననే సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి రైట్ టు ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా మనం ఎక్కడున్నా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తేనే నిరక్షరాస్యత అనేది తగ్గిపోతుంది, అక్షరాస్యులుగా మార్చుతారు, జీవితాలు బాగుపడతాయి. అంటే వారు కూడా విద్యా వాలంటీర్లను ఏర్పాటు చేయడానికి సిద్ధ అంటే రెడీగా ఉన్నారు. వాటితో పాటు మేము చిన్న చిన్నగా పిల్లలందరికీ కూడా మంచి స్కూళ్ళు స్ట్రక్చర్ ఇస్తూ ఉన్నాం. రాబోయే సంవత్సరం వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళతోటి సమానంగా లెక్కగట్టి యూనిఫామ్స్ కూడా ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఈసారి కొన్ని ఎన్జిఓల యొక్క సహకారం తీసుకొని ఈరోజు వాళ్ళతో కలిసి భోజనం చేయడం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం చాలా సంతోషం. మరి ఇలాంటి పేదవాళ్లకు మనం అందరం కూడా తోడుగా ఉండాలి. అందరికి ఒకటే చెప్తున్నాం, అడవులలో బతికిన అడవి కొట్టకండి. అడవిలో దొరికే అటువంటి అటవీ ఉత్పత్తులు ఉంటాయి, వాటిని మనము స్వీకరిద్దామని కూడా చెప్పిన. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు కూడా మరి ఈ ప్రజలను కొంత కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు, అవేర్నెస్ ఇస్తూ ఉన్నారు. ఇవాళ ఒక ఊర్లో మరి రాన్ రాన్ స్టాండ్ వారి సహకారంతో ఇస్తారాకులను తయారు చేసే ఒక మిషన్ కూడా పెట్టియడం జరిగింది మొట్లగూడెంలో, గోవింద్రపేటలో. సో వాళ్ళు అమ్ముకోవడానికి కూడా మంచిగా ఉంటాయి. మనకు అడవిలలో వాగులు ఆకులు దొరుకుతాయి, కానీ వృధాగా పోతుంటాయి. అదే ఇది ఒక సహజ సిద్ధమైనటువంటి సంపద మన ఏరియాలో ఉంది. ఆ సహజ సిద్ధమైనటువంటి సంపదను నిర్మూలించకుండా వాటి ద్వారా వచ్చేటువంటి మంచిని మనము ఒక వ్యాపారానికి లేదా వాళ్ళ జీవనోపాధికి, ముఖ్యంగా వ్యాపారం కాదు జీవనోపాధి కోసము పబ్లిక్ ఉపయోగించుకునే విధంగా కూడా ఇంకా మేము దృష్టి పెడతాం. అట్లా ఇస్తారాకుల మిషన్ కాబట్టి రేపు బొంగు చికెన్ లాంటివి కానీ, లేక తేనె కూడా ఈ రోడ్ల మీద నేషనల్ హైవే అటుపోతే మేడారం రోడ్లు టూరిస్టులు వస్తూ ఉంటారు. సో వాళ్ళు బాగా ఇష్టపడతారు. అలాంటివన్నీ కూడా ఈ లోపల అటవీ ప్రాంతాల్లో దొరికే అటువంటి ఐటమ్స్ తోటి చిన్న చిన్న షెడ్యూల్ లాంటివి కూడా వేయించి రోడ్ల మీద పెట్టించి వాళ్ళకు జీవనోపాధి కూడా చూపిస్తాం. ముఖ్యంగా ఈరోజు అంతా కూడా మరి మా మారుమూల గూడాలలో పర్యటన సాగించడం జరిగింది. నేను, కలెక్టర్ గారు, మా మా చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్, మార్కెట్ చైర్మన్, అదేవిధంగా వివిధ ఎన్జిఓలతోటి, స్వచ్ఛంద సంస్థలతోటి కూడా కలిసి ఈరోజు గోవిందరావుపేట మండలంలో మొట్లగూడెం గ్రామంలో ఆడ ఆదివాసీలకు దొరికే అటువంటి పారేటాకులతోటి మరి ఒక మహిళా సంఘాలందరినీ యూనిటీ చేసి ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా పిహెచ్సి అనే అటు పిహెచ్సిసి అనే ఒక ఎన్జిఓ సంస్థతోటి కోఆర్డినేషన్ చేసుకొని రన్ స్టాండ్ సంస్థ వారి సహకారంతో మన పారెటాకులతోటి ఇస్తారాకులు కుట్టేటువంటి మిషన్ కూడా ఓపెన్ చేయడం జరిగింది.
కలెక్టర్ గారిది అవుట్ లైటింగ్ పడుతుంది. పైకి.
వాళ్ళకు కూడా మంచి ఉపాధి. పబ్లిక్ కూడా మనం ఏం చెప్తున్నాం అంటే ప్లాస్టిక్ అంటే మంచి అడవిలో దొరికేటువంటి మోదుగాకులు, తునికా, మన పారెటాకులు, ఆకులలో అన్నం తినడమే మంచిది. కానీ మనం అందరం కూడా ప్లాస్టిక్ దాంట్లో తిని అనారోగ్యం పాలవుతున్నాం. అదే కాకుండా మారుమూల ఒక ఆదివాసీ గూడెంలో మహిళలకు కూడా మేము ఉపాధి కల్పించడం చాలా సంతోషం. అదేవిధంగా మా సోదరిమణి కళ్యాణి, రేగ కళ్యాణి గారు మార్కెట్ కమిటీ చైర్మన్గా పదవి బాధ్యతలు కూడా చేపట్టిన సందర్భంగా మాకు దుఃఖం వచ్చినా, సంతోషం వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా మేము చెప్పుకునేది, మా వచ్చేది, మొక్కుకునేది మా సమ్మక్క సారలమ్మ దగ్గరికే. సో ఆమె ఫస్ట్ టైం మరి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా మేమంతా పోయి సమ్మక్క సారలమ్మకు మొక్కులు చూపించుకోవడం జరిగింది. అదే కాకుండా మరి పీపుల్స్ హెల్పింగ్ సెంటర్ అని ఒక కరోనా కాలం నుంచి మన ఏరియాలో వాళ్ళు ఎన్జిఓ పనిచేస్తుంది. ఒక తొమ్మిది గ్రామాలలో గొత్తికోయగూడాలలో టీచర్స్ ను మనం నియమించి ఎన్జిఓల ద్వారా మరి స్టడీ చెప్పిస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళంతా నిర్లక్ష్యానికి గురైతే మేమే ఎన్జిఓలను పెట్టి మరి ప్రత్యేకంగా ఆ స్కూ ఊర్లలో స్కూల్స్ నడిపించినాం. ఇప్పుడు అక్కడంతా కూడా విద్యా వాలంటీర్లను పెడతాం. తర్వాత కలెక్టర్ గారు కూడా ఆ మారుమూల గూడాలలో ఖచ్చితంగా స్కూల్ బిల్డింగ్స్ కూడా కట్టించి చిన్నపాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే వైల్డ్ లైఫ్ ఏరియాలో ఉండడంతో కొంత పర్మనెంట్ స్ట్రక్చర్ ప్రాబ్లం అవుతుంది. సో చిన్నగా పిల్లలకు కనీసం విద్యా హక్కు చట్ట ప్రకారం అయితే చదువుకునే హక్కు ఉంది కాబట్టి మరి అక్కడ కూడా రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం, దాదాపు పిల్లలతో కలిసి భోజనం చేయడం మాకు చాలా సంతోషం. పిల్లలందరికీ కూడా యూనిఫామ్స్ కానీ, పలకలు కానీ, ఆట వస్తువులు కానీ అన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరి మీరు చూసిర్రు, ఇక మనకున్నటువంటి ఏకైక పెద్ద వాగు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఎలిశెట్టి వాగు, ఎలిశెట్టిపల్లి వాగు, ఏటూరునాగారం మండలంలోని చెల్పాక దగ్గర ఎలిశెట్టిపల్లి ఈ రోడ్డు మీద మేము గతంలో కూడా అనేక సార్లు కరోనా టైంలో ఎడ్ల బండ్ల మీద వచ్చినాం. వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు బట్టలు అవి పట్టుకొని పడవల మీద వచ్చినాము, అనేక సార్లు వచ్చినాము. సరే, ఇక్కడ స్కూల్ కూడా శిథిలావస్థలో ఉండే, అత్యంత ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉండే. అది చూసిన తర్వాత సరే మనకు రోడ్డు రవాణా లేకున్నా ఫస్ట్ అయితే ఆ ఊర్లో స్కూల్ కట్టియాలని మేము లాస్ట్ ఆరు నెలల క్రితం అనుకున్నాం. కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ గారికి చెప్పడంతో వెంటనే ఈ స్కూల్ బిల్డింగ్ నిర్మించి ఇంత బాగా ఇంత బాగుంది. పిల్లలు ఇందాక వాళ్ళ అమ్మలు అంటున్నారు పిల్లలు ఊకి ఇక్కడే వచ్చి ఆడుకుంటున్నారని. సో ఇది చాలా చాలా సంతోషం. ఏమి లేకున్నా ఫస్ట్ పిల్లలకు విద్య అందించాలి, చదువు ద్వారానే అన్ని రకాల జీవితాలు బాగుపడతాయి. కాబట్టి ఈ విద్య కోసం ఇంత మంచి స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినాం. రాబోయే రోజుల్లో స్కూల్లో కంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా టాయిలెట్స్ కూడా నిర్మిస్తాం. ఇక్కడ వీళ్ళకు కొద్దిగా బయటికి రావడం రవాణా కష్టం ఉందని పడవ ఏర్పాటు చేసినాం. కానీ వచ్చే వర్షాకాలం వరకు ఈ ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా ఈ మన ఏరియాలో ఉన్నటువంటి పెద్ద వాగు, బ్రిడ్జి లేని వాగు ఇది ఒక్కటే ఉంది ఇప్పుడు మేజర్గా ప్రాబ్లం. సో తొందరలోనే దీన్ని కూడా శంకుస్థాపన చేసి ఈ రో ఈ బ్రిడ్జిని కూడా నిర్మాణం చేస్తాం.
బీటీ రోడ్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇక్కడ నుంచి అక్కడ పక్కన ఉన్నటువంటి కొత్తూరు కూడా అక్కడికి కూడా వాళ్ళు రోడ్ అడిగిర్రు, అది కూడా నిర్మాణం చేస్తాం. ఇల్లులు కూడా లేక ఇబ్బంది పడుతున్నారు, ఎప్పుడో ఎనభై ఆరులో వచ్చినటువంటి ఇల్లులు వరదల టైంలో. సో ఆ ఇల్లులను కూడా కొన్ని ఇప్పుడు కొంచెం శాంక్షన్ అయినాయి. నేను ఇవాళ కూడా కొన్ని సంతకం పెట్టినాం, ఇంకా కొన్ని కూడా ఈ ఊరికి వస్తాయి. వాళ్ళు నిర్మించుకున్న కొద్దీ మిగతాయి కూడా తొందరలోనే శాంక్షన్ చేసి సంపూర్ణంగా ఇస్తాం. ఈరోజు అన్నీ కూడా పబ్లిక్ సంబంధించినటువంటి ఫీల్డ్ వెళ్ళి మారుమూల అటవీ గ్రామాల్లో పర్యటన చేసినాం. మహిళల ఉపాధి గురించి, పిల్లలకు విద్యా వ్యవస్థ గురించి, పిల్లలకు ఆట వస్తువుల గురించి, అదేవిధంగా ఇంట్లో ముగ్గు పోయడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఏటూ నాగారంలో ఇక్కడ ఎక్కితే ఏటూ నాగారంలో పబ్లిక్ దిగేటట్టుగా ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా చాలా చక్కగా తొందరలో నిర్మాణం చేస్తాం. ఆల్రెడీ ఫండ్స్ కూడా వచ్చున్నాయి, టెండర్లు వేసినాం, అవి ఎస్టిమేషన్ అవన్నీ కొంత.